Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే ఏదైతే మనకి A P group two mains exam ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి పేపర్ వన్ ఇండియన్ పాలిటీ అలాగే ఏపీ హిస్టరీకి సంబంధించి కొన్ని మోడల్ క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేద్దామండి. అయితే ప్రతిరోజు కూడా మనం పాలిటీకి సంబంధించి కానీ, ఎకానమీకి సంబంధించి కానీ, ఇండియన్ హిస్టరీకి సంబంధించి కానీ, ఏపీ హిస్టరీ కానీ, అలాగే ఇతర కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ని మనం డిస్కస్ చేయడం జరుగుతుందండి. అయితే మీకు కనుక కంప్లీట్ థియరిటికల్ కంటెంట్ కనుక కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. ఇందులో మీకు ప్రతి సబ్జెక్టు ఇండివిజువల్గా మీకు ఉంటుంది, అలాగే కాంబినేషన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. అట్ the same time ఏంటంటే వ్యాలిడిటీ కూడా బేస్మెంట్ మీద మీకు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వ్యాలిడిటీతో కూడా మీకు కోర్సెస్ ఉన్నాయి. అలాగే పాలిటీలో ఉన్నటువంటి ఆర్టికల్స్ని అమెండ్మెంట్స్ని నేర్చుకోవడం కోసం ఒక ట్రిక్స్ కోర్స్ అనేది ఉందన్నమాట. ఇది మీకు ఇరవై జూలై అంటే సాటర్డే వరకు మీకు అందుబాటులో ఉంటుంది మన యాప్లో. ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్ లింక్ ఉంది యాప్ది, దాని ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? నన్నయ్య రాజరాజ నరేంద్రుడు, తిక్కన రెండవ మనుమసిద్ధి, ఎర్రాప్రగడ పెదకోమటి వేమారెడ్డి, తెనాలి రామకృష్ణుడు, శ్రీకృష్ణదేవరాయలు. సో ఇక్కడ ఏంటంటే అంటే మనకి ఏ కవి ఏ రాజు దగ్గర ఉన్నారు అన్నది అనమాట కాన్సెప్ట్ ఇక్కడ మనకి. సో ఇక్కడ మనం తీసుకుంటే నన్నయ్య వచ్చేసి మనకి రాజరాజ నరేంద్రుడు ఆస్థానంలో ఉన్నారండి. సో రాజరాజ నరేంద్ర నరేంద్రుడు ఏంటంటే మనకి తూర్పు చాళుక్యులకి సంబంధించినటువంటి రాజు అనమాట. సో సరిపోయింది, నన్నయ్య మహాభారతాన్ని మనకి అనువదించడం జరిగింది. అలాగే తిక్కన అంటే నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ కవిత్రయం అనమాట. మరి తిక్కన తీసుకుంటే రెండవ మనుమసిద్ధి ఆస్థానంలో ఉన్నారండి, సరిపోయిందనమాట. ఎందుకంటే నెల్లూరు రాజులకు చెందినటువంటి మనుమసిద్ధి ఆస్థాన కవి అనమాట తిక్కన యాక్చువల్లీ. సో గణపతి దేవుడికి సమకాలీకులు అని చెప్పొచ్చు అనమాట వీళ్ళు మనం. అలాగే నెక్స్ట్ ఎర్రాప్రగడ తీసుకుంటే మనకి పెదకోమటి వేమారెడ్డి కాదు యాక్చువల్లీ, ప్రోలయ వేమారెడ్డి అనమాట. ఓకేనండి. పెదకోమటి వేమారెడ్డి యొక్క ఆస్థాన విద్యాధికారి ఎవరంటే శ్రీనాథుడు మనకి యాక్చువల్లీ. ఓకేనండి, ఆస్థాన విద్యాధికారి యాక్చువల్లీ శ్రీనాథుడు అనమాట. మరి అలా అంటే శ్రీనాథుడిని మనం కవి సార్వభౌముడు అంటారు. మరి తెనాలి రామకృష్ణ తీసుకుంటే మనకి కృష్ణదేవరాయల ఆస్థానంలో ఉండండి. మరి కృష్ణదేవరాయల ఆస్థానంలో ఏంటంటే ఒకలే కాకుండా మనకి అష్టదిగ్గజాలు ఉన్నారండి మనకి కదండి. అష్టదిగ్గజాల్లో మనకి ఒకరు తెనాలి రామకృష్ణుడు అనమాట. సో మరి కృష్ణదేవరాయలు అన్నప్పటికీ ఏంటంటే మనం విజయనగర సామ్రాజ్యాన్ని చదువుకోవాలి. విజయనగర సామ్రాజ్యం మనకి థర్టీన్ హండ్రెడ్ థర్టీ సిక్స్ దగ్గర నుంచి sixteen hundred okay forty six వరకు మనకి దాదాపు విజయనగర సామ్రాజ్యం అనేది పరిపాలించారు సంగమ, సాళువ, తుళువ, అరవీటి. అలాగే మిగతా ఎక్కడైతే మనకు తూర్పు చాళుక్యులు, ఇక్కడ వచ్చేసి మనకి మనుమసిద్ధి అన్నప్పుడు మనం కాకతీయులు చదువుకోవాలి ప్యారలల్గాను. అలాగే రెడ్డి రాజులు కూడా చాలా చాలా ఇంపార్టెంట్, అంటే కాకతీయులు అనంతరం అనమాట రెడ్డి రాజులు, అలాగే నెక్స్ట్ ముసునూరు నాయకులు వస్తారు. సో ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఇదంతా కూడా. నెక్స్ట్ చూడమ్మా, రైట్, రాష్ట్రకూటుల నుంచి సార్వభౌమ సూచిక అయినటువంటి పాళీ ధ్వజాన్ని గంగా యమున తోరణాన్ని గ్రహించి సమదిగిత పంచమహాశబ్ద అనే బిరుదును పొందిన వారు ఎవరంట? రాష్ట్రకూటుల నుంచి అంటే రాష్ట్రకూటులతో జరిగినటువంటి యుద్ధాల్లో సార్వభౌమానికి సూచిక అయినటువంటి అంటే సార్వభౌమత్వానికి సూచిక అయినటువంటి పాళీ ధ్వజం అంట. ఈ పాళీ ధ్వజాన్ని గంగా యమున తోరణాన్ని గ్రహించి సమధిగత పంచమహాశబ్ద అనే బిరుదును ఎవరు పొందారంట? ఇది తూర్పు చాళుక్యులకి సంబంధించిన క్వశ్చన్ అండి. రెండవ విజయాదిత్యుడు, గుణగ విజయాదిత్యుడు, రాజరాజ నరేంద్రుడు, జయసింహ వల్లభుడు అండి. గుణగ విజయాదిత్యుడు అండి.
సో గుణగ విజయాదిత్యుడికి అనమాట మనకి సమదగిత పంచమహాశబ్ద అనేటటువంటి బిరుదు ఉంది. అలాగే ఈయనకి ఇంకొక బిరుదు కూడా ఉందంటే అంటే మనకి ఇన్ఫాక్ట్ ఏంటంటే బిరుదు ఎంత సెన్స్ ఏంటంటే ఈయనకి అసలు గుణగ విజయాదిత్యుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే మ్యాథమెటిక్స్లో మంచి పాపులర్. గుణకాలంటే ఏంటి మనకి క్యాలిక్యులేషన్స్ అంటే మల్టిప్లికేషన్స్ కదా. సో అలా ఈయన మ్యాథమెటిక్స్లో మంచి పాపులారిటీ ఉన్నటువంటి పర్సన్ అనమాట. అందుకనే ఇతన్ని గుణగ విజయాదిత్యుడు అంటారు. అలాగే రెండో విజయాదిత్యుడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి మనకి. నూట ఎనిమిది యుద్ధాల్లో నూట ఎనిమిది యుద్ధాలు చేసి నరేంద్ర మృగేశ్వరాలయాల పేరుతో దాదాపు నూట ఎనిమిది దేవాలయాలు కట్టించినటువంటి పర్సన్ అనమాట ఈయన. అలాగే రాజరాజ నరేంద్రుడు అంటే ఇందాక మనం చెప్పుకున్నాం. ఓకే, మన ఏదైతే సాహిత్యం ఉందో దాన్ని బాగా పోషించినటువంటి వ్యక్తుల్లో మనకి రాజరాజ నరేంద్రుడు ఫేమస్. అలాగే జయసింహ వల్లభుడు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకే రైట్, మరి నెక్స్ట్ చూద్దామండి. తెలుగు భాషను అధికార భాషగా ప్రకటించినటువంటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? సో మనకి యూనిట్ నెంబర్ ఫైవ్లో మనకు వస్తుందండి. ఏపీ హిస్టరీలో భాగంగా యూనిట్ నెంబర్ ఫైవ్లో మనకి okay nineteen hundred fifty six నుంచి రెండు వేల పద్నాలుగు అంటే టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు జరిగినటువంటి సంఘటనలు అని చెప్పేసి ఒక క్లాస్ ఉంటుందన్నమాట. అందులో మనకి నీలం సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి ఓకే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు కూడా మొత్తం ముఖ్యమంత్రులందరూ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులందరికీ సంబంధించినటువంటి అడ్మినిస్ట్రేషన్ అనేది ఉందన్నమాట యాక్చువల్లీ. సో అయితే మరి తీసుకుంటే తెలుగు భాషను అధికార భాషగా ఎప్పుడు ప్రకటించారంటే పంతొమ్మిది వందల అరవై ఆరులో ప్రకటించారనమాట యాక్చువల్లీ. సో మరి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో ప్రకటించింది ఎవరంటే మనకి ఆప్షన్స్ చూద్దాం. మర్రి చెన్నారెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి, కాసు బ్రహ్మానంద రెడ్డి, పివి నరసింహారావు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి కాసు బ్రహ్మానంద రెడ్డి గారి కాలంలో మనకి నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో తెలుగు భాషను అధికార భాషగా ప్రకటించడం జరిగింది. అయితే మరి కాసు బ్రహ్మానంద రెడ్డి గారికి ఉన్నటువంటి మరొక స్పెషాలిటీ ఏంటంటే అంటే మనకి ఓకే భారతదేశంలో ఐదవ ఆర్థిక సంఘానికి అంటే Central Finance Commission will be appointed based on the article number two eighty by the President of India for every five years కదా. అలా ఏంటంటే ఫిఫ్త్ ఫైనాన్స్ సారీ అండి సిక్స్త్ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా పనిచేస్తారండి కాసు బ్రహ్మానంద రెడ్డి గారు. మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే మనీ కాసు అంటే డబ్బులు కాబట్టి సో రాష్ట్ర ముఖ్యమంత్రుల్లో ఎవరైనా సరే ఫైనాన్స్ కమిషన్ చైర్మన్గా చేశారంటే కాసు అనే పదం డబ్బులకు సంబంధించింది కాబట్టి ఆర్థిక సంఘానికి అధ్యక్షులుగా చేశారని గుర్తుపెట్టుకోవచ్చు మనం. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మర్రి చెన్నారెడ్డి గారి గురించి కూడా మన క్వశ్చన్స్ అడిగారు చాలాసార్లు. ఒక ఐదు రోజుల పని దినాలండి అంటే ఫైవ్ డేస్ అనమాట మనకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి వర్కింగ్ ఓకేనండి పని దినాలని ఐదు ఐదు రోజులు పెట్టినటువంటి వ్యక్తి అనమాట. మరి మనం ఈ డేటా అంతా చెప్పడం జరిగింది. మొత్తం రాష్ట్ర ముఖ్యమంత్రులు అందరి గురించి చెప్పాం. మనకి సంజీవ్ రెడ్డి గారి దగ్గర నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారి వరకు మొత్తం అందరు ముఖ్యమంత్రులు వాళ్ళ టైంలో జరిగినటువంటి రిఫార్మ్స్ కానీ మొత్తం అన్ని విషయాలు కూడా మనం కూలంకషంగా డిస్కస్ చేయడం జరిగింది. A P history and Indian politics సంబంధించి కోర్స్ ఒకటి ఉందన్నమాట. Three hundred forty nine rupees అనమాట అది. Okay polity A P history paper one group two mains paper one cover చేస్తుంది అది. సో అందులో మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే ఈ YouTube video at the same time ఏంటంటే అంటే మీకు దీనికి సంబంధించిన మెటీరియల్స్ కూడా పెడతాను. మనం ఇంకా చాలా మోడల్ పేపర్స్ చేద్దాం. మరి భారత సుప్రీంకోర్టు యొక్క న్యాయ సమీక్ష అధికారాన్ని కలిగి ఉంది. ఓకేనండి, భారత సుప్రీంకోర్టు న్యాయ సమీక్ష అధికారం అంటే according to the article number thirteen of the constitution okay Supreme Court of India has the judicial review power. ఇది ఎందులోకి వస్తుందంటే మనకి న్యాయశాఖ యొక్క స్వతంత్ర ప్రతిపత్తి కిందకు వస్తుందన్నమాట. స్వతంత్ర ప్రతిపత్తి అంటే అర్థం ఏంటంటే అంటే మనకి ఒక ఇండిపెండెంట్ జ్యుడిషియరీ సిస్టమ్ అనమాట యాక్చువల్లీ. సో మరి ఏంటి అసలు న్యాయ సమీక్ష అంటే ఏంటంటే రాష్ట్ర హైకోర్టు తీర్పులను సమీక్షించడమా, మంత్రిమండలి యొక్క విధులను సమీక్షించడమా, భారత రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడమా, శాసనశాఖ ఓకే నివేదించినటువంటి చట్టాలు, కార్యనిర్వహణ శాఖ ఆదేశాల రాజ్యాంగ భద్రతను నిర్ణయించటగా. మరి ఇందులో ఏది కరెక్ట్ ఆన్సరు? ఒకటి రెండు కరెక్టా, రెండు మూడు కరెక్టా, నాలుగోది ఒకటే కరెక్టా, మూడు నాలుగు కరెక్టా అంటే ఓకే ఫోర్త్ వన్ ఒకటే కరెక్ట్ అండి. ఇక్కడ ఏంటంటే అసలు ఏంటి న్యాయ సమీక్ష అధికారం అంటే అర్థం ఏంటంటే అంటే మనకి ఎప్పుడైనా సరే మనం పాలిటీ నేర్చుకునేటప్పుడు మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి లెజిస్లేటివ్ సిస్టము, రెండోది ఎగ్జిక్యూటివ్ బాడీ, మూడోది జ్యుడిషియరీ. ఈ మూడు చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పిన ప్రతి క్లాస్లో ఇంచుమించు చెప్తాను, ఎందుకంటే కొత్త వాళ్ళు అదే ఫస్ట్ క్లాస్ కింద చూడొచ్చు, చెప్పలేం ఎవరికి ఏ క్లాస్ వస్తుందో తెలియదు కాబట్టి. బట్ ఏంటంటే మనం మల్టిపుల్ టైమ్స్ మనం చదివినప్పుడు కూడా మనం మర్చిపోవచ్చు కాబట్టి సో మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను ఏంటంటే లెజిస్లేటివ్ సిస్టమ్ అంటే శాసన వ్యవస్థ, ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే కార్యనిర్వాహక వ్యవస్థ, జ్యుడిషియరీ అంటే న్యాయ వ్యవస్థ. సో లెజిస్లేటివ్ సిస్టమ్ అంటే పార్లమెంట్ అనుకోండి, సెంట్రల్ లెవెల్లో తీసుకుంటే పార్లమెంటు, రాష్ట్రాల్లో తీసుకుంటే అసెంబ్లీలు అనమాట యాక్చువల్లీ. సో ఏవైతే పార్లమెంట్ చేసినటువంటి చట్టాలు ఉంటాయో ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే భారతదేశంలో కార్యనిర్వాహక శాఖ అనమాట, ఆ ఏదైతే చట్టం ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ రెండు విషయాల్లో కనుక ఏవైనా సరే ఇష్యూస్ ఉంటే అప్పుడు న్యాయశాఖకి వెళ్తాను అనమాట, దాన్ని జ్యుడిషియల్ రివ్యూ అంటారు, న్యాయ సమీక్ష అంటారు అనమాట యాక్చువల్లీ. ఈవెన్ రాష్ట్ర హైకోర్టులు ఇచ్చినటువంటి తీర్పుల్ని ఓకే ఛాలెంజ్ చేస్తారంటే దాన్ని article number one hundred thirty six ప్రకారం మనకి స్పెషల్ లీవ్ పిటిషన్ కింద తీసుకుంటారు అనమాట, అది డిఫరెంట్. బట్ ఇక్కడ ఏంటంటే అంటే మనకి శాసనశాఖ ఏవైతే చట్టాలు చేస్తుందో వాటిని కార్యనిర్వాహక శాఖ ఆదేశాలు రాజ్యాంగ భద్రతను ఓకేనండి సమీక్షించడమే న్యాయ సమీక్ష అధికారం యొక్క కాన్సెప్ట్. దీన్ని మనం వచ్చేసి అమెరికా నుండి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇండియన్ జ్యుడిషియరీ సిస్టమ్ అనేది రెండు రకాలుగా పనిచేస్తుంది. ఒకటి ఇంటిగ్రేటెడ్ జ్యుడిషియరీ సిస్టమ్, రెండోది ఇండిపెండెంట్ జ్యుడిషియరీ సిస్టమ్. ఏంటి ఇంటిగ్రేటెడ్ జ్యుడిషియరీ సిస్టమ్ అంటే దేశం మొత్తం ఒకటే చట్టాలు ఉంటాయన్నమాట. కాకపోతే కోర్టుల యొక్క పరిధిని బట్టి అనమాట ఆ న్యాయబద్ధత అనేది ఉంటుంది వాస్తవానికి. అంటే హైకోర్టు ఇచ్చే అంటే ఒక డిస్ట్రిక్ట్ కోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని హైకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు, హైకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయొచ్చు. But end of the day ఏంటంటే the judgement of the Supreme Court is final అనమాట అల్టిమేట్గా. ఓకే మరి ఇక్కడ నెక్స్ట్ చూద్దామండి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ మీకు ఏపీ గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి పేపర్ వన్ ఉంది మనకి, A P history and Indian polity three hundred forty nine రూపీస్కి ఉంది with six months of validity. Right, next question, parliament లేదా శాసనసభ సభ్యుడు రాష్ట్రపతిగా ఎన్నికైతే ఏమవుతుందంట? అంటే పార్లమెంట్ సభ్యుడు కానీ లేదంటే ఎమ్మెల్యే కానీ ఓకే ఒక అభ్యర్థి అనమాట రాష్ట్రపతిగా కనుక ఎన్నికైతే ఏమవుతుందంట? ఓకే, పోటీ చేసే ముందు పదవికి రాజీనామా చేసేయాలా? అంటే రాష్ట్రపతిగా పోటీ చేసే ముందు పదవికి రాజీనామా చేయాలా, లేదంటే రాష్ట్రపతిగా ఎన్నికైన వెంటనే తన సీటు ఖాళీ అయిపోతుందా, లేదా ఎన్నికైన నెలలోపు ఆ స్థానం ఖాళీ అవుతుందా, లేదా రాష్ట్రపతిగా ప్రమాణం చేసినప్పుడు ఆ స్థానం ఖాళీ అవుతుందా? ఇందులో ఏంటి కరెక్ట్ అంటే రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు, అంటే President of India ఎన్నికైనప్పుడు ఖాళీ అవ్వదు. ఎప్పుడైతే President of India ఛార్జ్ తీసుకుంటారో, ఎలా తీసుకుంటారు charge? Chief Justice of India ద్వారా అనమాట ప్రమాణ స్వీకారం చేస్తారు రాష్ట్రపతి. సో ఎప్పుడైతే రాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం తీసుకుంటారో వెంటనే ఆ వ్యక్తి ఎంపీ అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఖాళీ అయిపోతుంది. అయితే ఇక్కడ ఏంటంటే అంటే ఎంపీగా కానీ ఎమ్మెల్యేగా కానీ ఉంటూ పోటీ చేసుకోవచ్చు. అలాగే ఎందుకు ఎంపీగా ఉంటూ ఎమ్మెల్యే ఉంటూ పోటీ చేసుకోవచ్చు అంటే ఎలక్ట్రల్ కాలేజ్ ఉంటుంది కదండి, ఎలక్ట్రల్ కాలేజీలో మెంబర్గా ఉంటూ, ఎందుకంటే ఎలక్ట్రల్ కాలేజ్ అంటే ఏంటి, according to the article number fifty four of the constitution President of ఇండియాకి సంబంధించినటువంటి ఎలక్ట్రల్ కాలేజ్ ఉంటుందన్నమాట. ఎలక్ట్రల్ కాలేజ్ అంటే అర్థం ఏంటంటే M Ps of Lok Sabha and M Ps of Rajya Sabha and M L As of all the states అనమాట. సో ఈ మూడిట్లో ఎలక్ట్రల్ కాలేజీ మెంబర్ అనుకోండి, సో తన ఓటు తను వినియోగించుకోవచ్చు President of India గా. ఓకేనండి, ఒక ఎంపీ పోటీ చేస్తున్నారు ప్రెసిడెంట్గా, తన ఎంపీ ఓటును వేసుకోవచ్చు అనమాట యాక్చువల్ ఎలక్షన్స్లో. కాబట్టి ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేస్తారో అప్పుడు ఆ ప్లేస్ ఖాళీ అవుతుందండి. ఆ ప్లేస్కి within six months of time పీరియడ్లో బై ఎలక్షన్స్ అనేవి వస్తాయన్నమాట. ఓకేనా, రైట్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. రైట్, లోక్సభ స్పీకర్ మరియు లోక్సభ డిప్యూటీ స్పీకర్ లేని సమయంలో పనిచేసే ప్యానల్ స్పీకర్ల యొక్క జాబితాను ఎవరు ప్రకటిస్తారంట? ప్యానల్ స్పీకర్స్ ఇటీవల తొమ్మిది మంది ప్యానల్ స్పీకర్స్ జాబితాను ప్రకటించడం జరిగిందండి మనకి. మరి ఎవరు ప్రకటిస్తారో చూద్దాం. రాష్ట్రపతి, లోక్సభ స్పీకర్, కేంద్ర మంత్రిమండలి, పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి, నెక్స్ట్ లోక్సభ సెక్రటరీ జనరల్ అండి. మరి ఎవరు ప్రకటిస్తారంటే స్పీకర్ ఆఫ్ the Lok Sabha అండి. చూడండి, ఇక్కడ స్పీకర్ డిజిగ్నేషన్ లేదా స్పీకర్ పొజిషన్ అనేది మనకు మొత్తం నాలుగు రకాలుగా ఉంటుందన్నమాట. ఒకటి ప్రొటెం స్పీకర్ అండి, రెండోది స్పీకర్ అండి, నాలుగోది డెప్యూటీ స్పీకర్ అండి, తర్వాత వచ్చేసి ప్యానల్ స్పీకర్ అనమాట. సో ప్రొటెం స్పీకర్ అంటే అర్థం ఏంటండి అంటే శాసనసభ కానీ లేదా లోక్సభ కానీ కొత్తగా ఎన్నికైనప్పుడు అందులో ఎవరైతే సీనియర్ మెంబర్ ఉంటారో వాళ్ళు ప్రొటెం స్పీకర్ అవుతారనమాట. ఆ ప్రొటెం స్పీకర్ని అపాయింట్ చేస్తే ఎవరంటే President of India appoint చేస్తారు. ఈ ఏ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇది మనం ఎక్కడి నుండి తీసుకుని ఉంటే మనం ఫ్రాన్స్ నుండి తీసుకోవడం జరిగింది. అలాగే నెక్స్ట్ స్పీకర్ ఏంటండి అంటే స్పీకర్ వచ్చేసి మనం బ్రిటన్ నుండి గ్రహించడం జరిగింది. And speaker election will be conducted by the pro tem speaker. The duties of pro tem speaker ఏంటంటే మేజర్గా రెండు ఉంటాయి. ఎవరైతే కొత్తగా ఎన్నికైన సభ్యులు ఉంటారో వాళ్ళందరితో ప్రమాణ స్వీకారం చేయిస్తారు. అండ్ రెండో విషయం ఏంటంటే అంటే స్పీకర్కి ఎలక్షన్స్ పెడతారనమాట. స్పీకర్ ఎన్నిక జరిగిన వెంటనే ప్రొటెం స్పీకర్ పదవి ఆటోమేటిక్గా రద్దు అయిపోతుంది. అండ్ మూడోది ఏంటంటే డెప్యూటీ స్పీకర్ అండి. సో స్పీకర్ డిప్యూటీ స్పీకర్ ఎలక్షన్స్ని కండక్ట్ చేస్తారు. ఇదంతా కూడా మనకి అబ్సల్యూట్ మెజారిటీ ద్వారా జరుగుతుంది. మరి డిప్యూటీ స్పీకర్ పద పని ఏంటండి అంటే స్పీకర్ లేని సమయంలో డిప్యూటీ స్పీకర్ ఉంటారనమాట. సో సేమ్ పవర్స్ ఉంటాయి. డిప్యూటీ స్పీకర్గా ఉన్నప్పుడు స్పీకర్కి ఎలాంటి అధికారాలు ఉంటాయి అలాంటి అధికారాలు ఉంటాయి బిల్లుల విషయంలో కానీ, అలాగే కాస్టింగ్ ఓటు విషయంలో కానీ. కాస్టింగ్ ఓటు అంటే అర్థం ఏంటంటే అంటే మనకి నిర్ణయాత్మక ఓటు హక్కు అండి, according to the article number hundred అనమాట. అంటే ఏదైనా సరే ప్రభుత్వం ఒక బిల్లు పెట్టింది, దాని మీద అపోజిషన్ కూడా సేమ్ ఓట్లు వచ్చాయి అంటే వ్యతిరేకిస్తూ అవే ఓట్లు వచ్చాయి, ప్రభుత్వాన్ని సపోర్ట్ చేస్తూ కూడా సేమ్ ఓట్లు, అంటే ఒక మూడు వందల మంది ఉంటే నూట యాభై నూట యాభై వచ్చాయి ఈక్వల్గాను. మరి అంటే సపోర్ట్ చేస్తూ నూట యాభై, నెగిటివ్గా వన్ ఫిఫ్టీ వచ్చాయి. అప్పుడు స్పీకరు ఎవరికి ఓటేస్తే అంటే స్పీకరు పాజిటివ్గా ఓటేస్తే ఆ బిల్లు పాస్ అవుతుంది, నెగిటివ్గా ఓటేస్తే ఆ బిల్లు రద్దు అయిపోతుంది అనమాట. దీన్ని కాస్టింగ్ ఓటు, నిర్ణయించే ఓటు కాబట్టి దీన్ని నిర్ణయాత్మక ఓటు హక్కు అంటారు మనకి. సో డిప్యూటీ స్పీకర్ కూడా నిర్ణయాత్మక ఓటు హక్కు ఉంటుందన్నమాట, చాలా ఇంపార్టెంట్. అండ్ అలాగే ప్యానల్ స్పీకర్ తీసుకుంటే ఒకవేళ స్పీకర్ అందుబాటులో లేరు, డిప్యూటీ స్పీకర్ అందుబాటులో లేకపోతే ప్యానల్ స్పీకర్ ఉంటారనమాట. అందులో ఒక తొమ్మిది మంది పది మంది ఉంటారు. యాక్చువల్లీ మొన్న నైన్ మెంబర్స్ అండ్ రీసెంట్గా మన ఓం బిర్లా గారు అనమాట అనౌన్స్ చేయడం జరిగిందనమాట. ఓకే రైట్, నెక్స్ట్ చూడండమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఏదైనా భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసినప్పుడు దాని పరిసర ప్రాంతాల్లో నివాసాన్ని ఏర్పాటు చేసుకొని ప్రజల యొక్క పరిపాలన నిమిత్తం ఏర్పాటు చేసే సంస్థలను ఏమంటారంట? టౌన్షిప్సా, నోటిఫైడ్ ఏరియాసా, పోర్టు ట్రస్ట్లా, కంటోన్మెంట్లా, నన్ ఆఫ్ the above అంటే మనకి టౌన్షిప్లు అండి. సో వాస్తవానికి తీసుకుంటే ఏదైనా సరే హెవీ ఇండస్ట్రీస్ పెట్టేటప్పుడు ఏంటంటే అక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ కానీ, ఓకే ఇతర ఓకేనండి వ్యాపారాలు చేసుకునే వాళ్ళ అందరి కోసం, ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరి కోసం అనమాట. ఓకే, ఒక లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఒక యూనిట్ని ఏర్పాటు చేస్తే దాన్ని టౌన్షిప్ అంటారండి యాక్చువల్లీ. అదే నేవీకి సంబంధించి కనుక ఏర్పాటు చేస్తే దాన్ని మనం పోర్ట్ ట్రస్ట్గా చెప్తాము. అలాగే ఆర్మీకి సంబంధించి అయితే మనం కంటోన్మెంట్ అంటాము. అలాగే ఏమైనా సరే ప్రత్యేక ప్రయోజనాల కోసం కనుక ప్రభుత్వం కనుక ఓకే ఈ ఏరియాని ఫ్యూచర్లో ఈ విధంగా మనం డెవలప్ చేయాలని అనుకొని దాన్ని కనుక డీసెంట్రలైజ్ చేస్తే దాన్ని నోటిఫైడ్ ఏరియా అంటారండి. సో ఈ నోటిఫైడ్ ఏరియాలకు సంబంధించినటువంటి వాళ్ళందరినీ కూడాను స్టేట్ గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి పార్ట్ ఆఫ్ లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్లో వస్తుంది, మనకి స్థానిక సంస్థల్లో వస్తుంది. మరి నెక్స్ట్ చూద్దామండి. పాలేరు నుండి పద్మశ్రీ దాకా అనే పుస్తకాన్ని రచించిన వారు ఎవరంట? సో పాలేరు నుండి పద్మశ్రీ దాకా రచించింది ఎవరు అంటే ఆప్షన్స్ గుర్రం జాషువా, బోయి భీమన్న, దిడ్ల పుల్లయ్య అండ్ జాల రంగస్వామి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి బోయి భీమన్న గారు అనమాట రాయడం జరిగింది. మరి మిగతా చూసుకుంటే మనకి ముంతాజ్ మహల్ మరియు క్రీస్తు చరిత్ర అనే పుస్తకాలు రాసింది ఎవరంటే మనకి గుర్రం జాషువా గారు రాశారు. అలాగే గుర్రం జాషువా గారు ఇంకా ఏంటంటే మనకి ఫిరదౌసి గబ్బిలం లాంటి పుస్తకాలు కూడా మనకి రాయడం జరిగింది అనమాట. తెలుగులో తొలి దళిత కవితగా మనకి ఓకే గుర్రం జాషువా గారిని మనం పిలుస్తాం అనమాట. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, దక్షిణ భారతదేశంలో హిందూ దేవాలయాలు నిర్మించినటువంటి తొలి ఇక్ష్వాక రాజు ఎవరంట? ఓకే, సౌత్ ఇండియాలోని హిందూ దేవాలయాలు నిర్మించినటువంటి మొట్టమొదటి ఇక్ష్వాక రాజు. సో ఇక్ష్వాకుల్లో ఏంటంటే మనకి వాస్తవానికి తీసుకుంటే నలుగురు రాజులు ఉంటారండి. మనం ఇప్పుడు ప్రజెంట్ చదివేటప్పుడు అయితే ఒకరు ఎవరంటే మనకి శ్రీశాంతమూలుడు, రెండోది వచ్చేసి మనకి వీరపురుష దత్తుడు, తర్వాత యెహోవల శాంతమూలుడు, నెక్స్ట్ వచ్చేసి రుద్రపురుష దత్తుడు అనమాట. మరి తీసుకుంటే ఆన్సర్ వచ్చేసి యెహోవల శాంతమూలుడు అండి. సో యెహోవల శాంతమూలుడు ఏంటంటే ఓకే తొలిసారిగా అనమాట దక్షిణ భారతదేశంలోనే హిందూ దేవాలయాలను కన్స్ట్రక్షన్ చేయడం అనేది ప్రారంభించారు. ఓకే, అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఇతని కాలం నుంచే సంస్కృతంలో శాసనాలు వేసే ఓకేనండి ఆ కాన్సెప్ట్ అనేది స్టార్ట్ అయింది అనమాట. అంటే సాంస్క్రిట్లో మనకి ఇన్స్క్రిప్షన్స్ వేయడం అనేది ఎవరి కాలంలో స్టార్ట్ అయిందంటే మనకి యెహోవల శాంతమూలుడి కాలంలో ప్రారంభమైందనమాట. ఓకేనండి, నెక్స్ట్ చూడండి, సొంత రాష్ట్రానికి చెందిన వ్యక్తిని గవర్నర్గా నియమించకూడదనే నిబంధన ఏంటి? ఓకే, సో ఏ రాష్ట్రానికి చెందిన గవర్నర్ని అయినా సరే నియమించేటప్పుడు ఆ పర్సన్ వచ్చేసి అదే రాష్ట్రానికి చెందినవారు కాకూడదు అనేది ఒక నిబంధన ఉందన్నమాట. ఆ నిబంధన ఏంటి? రాజ్యాంగబద్ధంగా ఉందా, చట్టబద్ధమా అంటే కాన్స్టిట్యూషన్లో ఉందా అది, లేదంటే పార్లమెంట్లో చట్టం చేశారా, లేదా కన్వెన్షన్ అంటే సాంప్రదాయమేనా అది, లేదంటే రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం అంటే మనకి సాంప్రదాయం అంటే that was ఓకేనండి.
ఏదైతే the rule ఉందో that was completely conventional అనమాట. ఓకేనండి, పూర్తిగా సంప్రదాయబద్ధం తప్పించి అక్కడ రాజ్యాంగంలో మనకు లేదు. ఈ విషయంలో కొన్ని మినహాయింపులు ఉన్నాయండి. ఇదివరకు అనమాట వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి డాక్టర్ హెచ్సి ముఖర్జీ గారిని ఓకేనండి అదే రాష్ట్రానికి గవర్నర్గా నియమించారు. అలాగే వెస్ట్ బెంగాల్కి చెందినటువంటి పద్మజా నాయుడు గారిని కూడా అదే రాష్ట్రానికి గవర్నర్గా నియమించారు. అలాగే పంజాబ్కు చెందినటువంటి కల్నల్ షిబ్బర్ ఉజ్జన్ సింగ్లు కూడా అదే రాష్ట్రానికి గవర్నర్గా, అది ఒకప్పుడు ఉండేది. ప్రస్తుతానికి మోస్ట్లీ ఏంటంటే అంటే మనకి ఓకే ఏ గవర్నర్ గారిని తీసుకున్నా సరే సేమ్ స్టేట్కి చెందిన వారిని కాకుండా వేరే వాళ్ళని ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. According to the article number one fifty five of the constitution, President of India appoints governors in the states అనమాట. మనం ఎక్కడి నుండి తీసుకున్న appointment of the governor in the state అంటే మనం కెనడా నుండి తీసుకోవడం జరిగింది. ఓకే, ఇవండి ఈ వీడియోకి సంబంధించినటువంటి క్వశ్చన్స్. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మనం మరిన్ని model papers and model questions అనేది ప్రాక్టీస్ చేద్దామండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of you and wish all the best.